ఎక్కువ ఎక్కువ ఆయిల్ వేసేసి ఫ్రై చేసే పనే లేకుండా కొంచెం కూడా గీ వాడకుండా ఒక చక్కని laddu చేసుకోవాలంటే అది కొబ్బరి లడ్డూనండి. కొబ్బరి చాలా హెల్దీ ఫ్యాట్ కదా, ఆ హెల్దీ ఫ్యాట్తో పాటు దానిలోకి బెల్లం యాడ్ చేస్తే చాలా రిచ్ ఐరన్ కదా. సో మనకి కొబ్బరి రెగ్యులర్గా ఇంట్లోనే ఉంటానే ఉంటుంది, వేస్ట్ చేసే పని లేకుండా చక్కగా ఈ విధంగా కొబ్బరి laddu చేశారంటే అదిరిపోతుందంటే ఒక ప్యాన్లోకి మంచిగా తురుము పెట్టుకున్న ఒక కప్పు నిండా కొబ్బరి యాడ్ చేసుకోవాలి. నేను వేరే కప్పు ఏం తీసుకోలేదు, కొబ్బరి చెప్పే తీసేసుకున్నాను. సో ఆ కొబ్బరి చిప్ప నిండా తురుముకున్న కొబ్బరి యాడ్ చేసుకుని ఒక 2-3 మినిట్స్ దీన్ని రోస్ట్ చేసుకోవాలి. దీనిలోకి ఎక్కడ కూడా ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం యాడ్ చేయలేదు. సో కొంచెం ఎంత ఆ కొబ్బరి పొడి మొత్తం డ్రై అయిపోతుంది. ఈ కొబ్బరి పొడిలోకి కప్పు అంటే ఒక కప్పు మనం కొబ్బరి పొడి తీసుకున్నాం కదా, అదే కప్పుతో బెల్లం యాడ్ చేసుకోవాలి. కొబ్బరి తురుమును ఎలా తీసుకున్నామో సేమ్ క్వాంటిటీలో బెల్లం కూడా తీసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత కొబ్బరిలో కొంచెం తడి ఉంటుంది కదా, తడి అంటే కొబ్బరి పాలు ఉంటాయి కదా, ఆ పాలకి బెల్లం మొత్తం కరిగిపోయి చక్కగా మెల్ట్ అయిపోతుంది. ఈ రెసిపీ కోసం అయితే కొంచెం గట్టిగా ఉన్న ప్యాన్ తీసుకోవాలి. కొంచెం గట్టిగా ఉన్న గిన్నెలు ఉంటే తీసుకుంటేనే కింద ఎక్కడ అడుగున అంటుకోకుండా చక్కగా వచ్చేస్తుంది. కొంచెం పలుచుకున్న గిన్నె కానీ ప్యాన్ కానీ తీసుకున్నారంటే అడుగు అంటాల్సింది. నాకు కొంచెం అడుగున అంటుతుంది. సిమ్లో పెట్టుకుని నిదానంగా తిప్పుకుంటే కొంచెం ఓకే అనిపించింది. చూసారు కదా, బెల్లం మొత్తం మెల్ట్ అయిపోయి ఎంత మంచి రంగు వచ్చిందో. ఈ విధంగా చక్కగా ఆ బెల్లం మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత ఈ కొబ్బరి కొంచెం దగ్గర పడుతుంది. ఆ టైంలో ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పొడి యాడ్ చేసుకుని మీరు తిప్పారంటే ఇంకా కమ్మని వాసన ఇంకా నెక్స్ట్ లెవెల్ అంతే. మీరు ఇంట్లో వేసినారంటే కింద వరకు స్మెల్ వచ్చేసింది, అంత మంచి వాసన ఇలాచీ పొడి యాడ్ చేయగానే. చూసారు కదా, ఇలాచీ పొడి యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా థిక్గా తయారు చేసుకోవాలి. కొబ్బరికాయనైతే ప్రతి అకేషన్లో మనం వాడతాం కదా, అది పండగకైనా దేనికైనా సరే ఏ శుభానికైనా సరే కొబ్బరికాయని వాడాల్సిందే. ఆ కొబ్బరి చిప్పల్ని అంటే మనం పచ్చడి ఎక్కువ చేస్తాం కదా, పచ్చడి కాకోకుండా ఈ విధంగా మంచి కొబ్బరి తురుముకొని బెల్లం యాడ్ చేసుకుని తిన్నారంటే ఎంత హెల్దీ అండి. కొబ్బరి హెల్దీ ఫ్యాట్, అలానే ఈ బెల్లంలో చాలా రిచ్ ఐరన్ ఉంటుంది కదా, ఎంత మంచి laddu తయారు చేసుకోవచ్చు. కొంచెం కూడా ఆయిల్ వేసే పని ఉండదు, కొంచెం కూడా నెయ్యి వేసే పని ఉండదు కదా ఇందులోకి. ఈ విధంగా కొబ్బరి బెల్లం కొంచెం దగ్గర పడిన తర్వాత అందులోకి వేయించుకుని పక్కన పెట్టుకున్న పల్లీలను కూడా వేసేసుకుని ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకుంటే దానిలోకి మిక్స్ అయిపోతాయి ఆ పల్లీలు కూడా. మీకు kobbari laddu కొంచెం జ్యూసీ జ్యూసీ కావాలనుకుంటే కనుక ఇదే స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసి laddu చుట్టుకుంటే బాగుంటుంది. అలా కాకుండా కొంచెం గట్టి కావాలి, కొంచెం గట్టిగా అయిపోవాలి laddu అనుకుంటే ఇంకా ఒక 2-3 మినిట్స్ అంటే కొంచెం దగ్గర పడి ఇంకా కొంచెం దగ్గర పడే వరకు ఉంచుకుని laddu చుట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. మీకు అంటే జ్యూసీ కావాలంటే మీకు తిప్పే టైంలో అర్థమైపోతుంది, ఎందుకంటే ఇది చల్లారిన తర్వాత పూర్తిగా చాలా గట్టి పడిపోతుంది. అది కొంచెం గమనించుకుని laddu చుట్టుకోవాలి. ఒకవేళ అది కొంచెం మీకు చేతికి రాకోకుండా గట్టిగా అయిపోతే కూడా అస్సలు మీరు టెన్షన్ తీసుకోవద్దు. ఒక 2-3 మినిట్స్ దీనికి స్టవ్ మీద పెట్టుకుని ఉంచుకున్నట్లయితే ఆ బెల్లం కొంచెం మెల్ట్ అయిపోయి లూజ్ అయిపోతుంది కదా, ఆ టైంలో కూడా దీన్ని మీరు చిన్న చిన్నగా laddu చుట్టేసుకోవచ్చు.
చూసారు కదా ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయిందో. అసలు చాలా సింపుల్ రెసిపీ అండి. ఇంట్లో ఉన్న రెగ్యులర్ ఐటమ్స్తోనే మీరు లడ్డూలు చుట్టేసుకోవచ్చు. చాలా హెల్దీ. కొంచెం కూడా ఆయిల్ వాడకుండా, కొంచెం కూడా నెయ్యి వాడుకోకుండా, నీళ్లు కానీ ఏం వాడుకోకుండా బెల్లము కొబ్బరి ఉంటే సరిపోతుంది. చక్కని laddu చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయింది ఈ రెసిపీ. మీరు కూడా అంటే పండగకి ఏదైనా అకేషన్కి కొబ్బరికాయలను కొడతానే ఉంటాం కదా, ఆ కొబ్బరి చిప్పల్ని వేస్ట్ చేయకుండా మంచిగా తురిమేసుకుని అందులో కాస్తంత బెల్లం యాడ్ చేసుకుని ఆ పాకం కొంచెం ముదిరిన తర్వాత దానిలో కొంచెం అంత పల్లీలు యాడ్ చేసుకుని laddu చుట్టుకున్నారంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ అంతే. చాలా హెల్దీ రెసిపీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.